సీ, పైతాన్ నేర్చుకుంటే ఏ అవకాశాలుంటాయి? ప్రశ్న: డిగ్రీ పూర్తిచేశాను, సీ, పైతాన్ లాంగ్వేజ్లు నేర్చుకున్నాను. వీటితో ఏ ఉద్యోగావకాశాలు ఉంటాయి? జవాబు: మీరు డిగ్రీలో ఏ సబ్జెక్టులు చదివారన్న విషయం చెప్పలేదు. సరళమైన సింటాక్స్, ఇంగ్లిష్ భాషలో వాక్యాల్లా ప్రోగ్రామ్ను తేలిగ్గా రాయగలిగే అవకాశం ఉండటం వల్ల పైతాన్ అత్యంత ప్రజాదరణ పొందిన ప్రోగ్రామింగ్ భాషల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. డేటా సైన్స్, వెబ్ డెవలప్మెంట్, ఆటోమేషన్ మొదలైన రంగాల్లో పైతాన్ ప్రోగ్రామింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రోగ్రామింగ్లో ప్రావీణ్యం పొందితే చాలా ఉద్యోగాలకు అర్హత ఉంటుంది. డేటా సైన్స్, మెషిన్ లెర్నింగ్ రంగాల్లో డేటా అనలిస్ట్, డేటా సైంటిస్ట్ ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. పాండాస్, నంపై, మ్యాట్ ప్లాట్ లిబ్, సికిట్లెర్న్లో ప్రావీణ్యం పొందితే డేటా విశ్లేషణ, మోడల్స్ నిర్మాణం, ప్యాటర్న్ గుర్తింపుల్లో ఉపయోగకరం. వెబ్ డెవలప్మెంట్ రంగంలో Python web developer, backend developer, ఆటోమేషన్, స్క్రిప్టింగ్ రంగంలో QA tester, డెవోప్స్ associate, artificial intelligence రంగంలో ఏఐ డెవలపర్తో పాటు ఫైనాన్స్, హెల్త్ కేర్, ఈకామర్స్ రంగాల్లోనూ వివిధ రకాల ఉద్యోగాలుంటాయి. పైథాన్తో పాటు మీరు కొన్ని ఆన్లైన్ సర్టిఫికెట్లను కూడా పొందితే మీ ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగవుతాయి. సి లాంగ్వేజ్లో నైపుణ్యాలు పెంచుకుంటే సిస్టమ్స్ ప్రోగ్రామర్గా, ఫర్మ్వేర్ డెవలపర్, ఐఓటీ డెవలపర్గా స్థిరపడవచ్చు. పైథాన్తో పాటు సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవడం వల్ల full stack embedded developer, AI edge specialist, system application developer హోదాల్లో అవకాశాలు లభిస్తాయి. గిట్హబ్లో మీరు చేసిన లైవ్ ప్రాజెక్టులు ఉంచడం, లింక్డ్ఇన్లో మీ ప్రొఫైలను అప్డేట్ చేయడం ద్వారా ఉద్యోగావకాశాలను మెరుగుపర్చుకోవచ్చు. ఉన్నత విద్యపై ఆసక్తి ఉంటే MBA business analytics, MCA, MSc data science చదివి ఉపాధి అవకాశాన్ని బాగా మెరుగుపర్చుకోండి.